హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర‌ప్రదేశ్‌లో గ్రూప్ రెండు నోటిఫికేషన్ పది రోజుల్లో రాబోతోంది. ఈ మేరకు ఏపీపీఎస్సీ సిద్ధమవుతోంది. మరి మీ ప్రిపరేషన్ ఎలా సాగుతోంది? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అంటారా? అలా నిర్లిప్తంగా ఉంటే పోటీలో వెనుకబడిపోతారు. వెంటనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. Eenadu Pratibha వెబ్సైట్ చూడండి.
ఏం చదవాలి? ఎంత చదవాలి? సిలబస్ ఎలా ఉంది? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ముగించాలి? ఇలా మీ ప్రిపరేషన్లో ఎదురయ్యే అనేక సమస్యలకు సమాధానాలను ఆన్లైన్లో నిపుణులు అందిస్తున్నారు. నాణ్యమైన స్టడీ మెటీరియల్, బిట్ బ్యాంక్లు, మోడల్ పేపర్లు, ప్రీవియస్ పేపర్లు, ఈబుక్స్, కరెంట్ అఫైర్స్ ఇలా అన్నీ అందుబాటులో ఉన్నాయి.
ప్రతిభ డాట్ నెట్ లేదా Eenadu Pratibha డాట్ నెట్ అని క్లిక్ చేస్తే గ్రూప్ గ్రూప్ ఇంకా అనేక పరీక్షల సమాచారం ఆన్లైన్లో లభిస్తుంది. పరీక్షల తాజా సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుంది. లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ల వివరాలు ఉంటాయి. గ్రూప్స్ ప్రిపరేషన్లో అందరికంటే ముందు ఉండాలంటే రోజూ వెబ్సైట్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర‌ప్రదేశ్‌లో గ్రూప్ రెండు నోటిఫికేషన్ పది రోజుల్లో రాబోతోంది. ఈ మేరకు ఏపీపీఎస్సీ సిద్ధమవుతోంది. మరి మీ ప్రిపరేషన్ ఎలా సాగుతోంది? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అంటారా? అలా నిర్లిప్తంగా ఉంటే పోటీలో వెనుకబడిపోతారు. వెంటనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. Eenadu Pratibha వెబ్సైట్ చూడండి.
ఏం చదవాలి? ఎంత చదవాలి? సిలబస్ ఎలా ఉంది? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ముగించాలి? ఇలా మీ ప్రిపరేషన్లో ఎదురయ్యే అనేక సమస్యలకు సమాధానాలను ఆన్లైన్లో నిపుణులు.